కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది.
శృతి, శృతి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
అబ్బా ఏంటి?
ఈవినింగ్ ఐమాక్స్కి వెళ్దాం. శృతి, శృతి, ఏయ్ శృతి, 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 శృతి.
షర్ట్ ఏదో బాగుంది, ఆగమ్మా. రాసిందేంటి? I may not be
Perfect.
but parts of me are free. ఇక్కడ సమ్మన్ ఏంటో ఉందేంటి?
అసమ్.
ఏంటా?
Excuse me.
రేయ్, ఇక్కడ పండు అంటే ఎవట్రా?
ఎవరా నువ్వు?
నువ్వు పండు చెప్పు బే.
ఎవరు నువ్వు?
కోనే బే బోల్.
చొక్కా వదలమంటుంటే.
బోల్ బే, బోల్ బే, కోనే పండు కోనే బే యా పే చెప్పు.
ఏ
అనే పండుగ కావాలా?
అవును.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దో ఆడే పండుగాడు. నేనే. ఏంటి
చల్.
చేతి?
చల్.
చల్.
అందరూ కలిసి ఆడి నా పరువు తీసి పారేశారు.
మా దగ్గర పనిచేస్తావా?
నేను ఎవడి దగ్గర పని చేయను. పనేంటో చెప్పు, నీకెంతో నాకెంతో చెప్పు.
ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు ఇక్కడ. మ్యాటర్ సీరియస్గా ఉంటుంది. పోలీసులు అంటే భయపడకూడదు.
నీకు భయం, అందుకే వాళ్ళ పేరు ఎత్తావు. నాకేదైతే భయం ముందు అది చేసేటం అలవాటు.
ఇంకోటి ఉంది, చావుకి భయపడకూడదు.
ఈడెవడు?
మనోడే నాయక్. ఏ
ఏ ఆగు.
మీ అడ్డాలో మీ వాడిని కొట్టాను. నన్ను చంపడం మీకు పెద్ద పనేం కాదు. నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్. ఈయన ఎందుకు కొట్టానంటే, ఇందాక ఈయన నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు. కాలర్ అది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేశాడు. ఇంకెప్పుడు అలా తాకే. సో పనేంటి, నీకెంత నాకెంత, ఎలా?
ఏ హీరో, నువ్వు నాకు నచ్చావురా.
అనే ఎవరిది?
ఏయ్, కొంచెం తగ్గు.
మోనా రగ్దో.
గన్ను అలవాటుందా? బాగా తెలిసినట్టు తిప్పావు.
సినిమాలు చూడట్లేదేంటి?
వీడికి బలుపు ఎక్కువ.
మనకి కావాల్సింది అదేగా.
బాధలు తిరిందా? అరవకో, మొన్న నాకు ఇలాగే కాలింది.
బాబు ధర్మం చేయండి బాబు, బ్రేక్ఫాస్ట్ చేయలేదు. It's okay.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ధర్మం చేయండి బాబు, గొంతు కారిపోతుంది, గురికొచ్చుకో డబ్బులు లేవు.
పారాపా.
ఓకే.
ఎలా?
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
ఏ అరే అంటావుంట్రా? Due respect. కాలు తెచ్చి కిందకి.
ఏంట్రా కాల్ తీసేది?
అరే
లే లే. ఈ నలసక్కోని అడిగాను, లేదన్నాడు, చీకొట్టాడు. ఈ గుడ్డని అడిగాను, లేదన్నాడు, చీకొట్టాడు. వాళ్ళు తిట్టనే పెడతాను, నువ్వు ఎవడరా నన్ను పొమ్మంటానికి?
ఇదిగో అరే గిరని మాట్లాడుతూ మర్యాద దక్కదని చెప్తున్నాను.
అత్తి అత్తి
ఏంటి బొచ్చా?
నువ్వు చెప్పడం కాదు, నేను చెప్తాను. పో.
నువ్వు చెప్పడం ఏంటే? అరే
పో. Thanks madam. మీకు మంచి మొగుడు దొరకాలని, ఎటువంటి నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేయర్ కడతాము.
ఏ బండ బండ బండ. హే, పేరేంటి?
శృతి.
శృతి. ఎక్కడికి వెళ్తున్నావు? Careful careful.
Aerobics క్లాస్కి.
ఏరోబిక్ క్లాస్కా? ఎందుకు ఏరోబిక్ క్లాస్కి? బాగానే ఉన్నావుగా.
Sir, I have to go.
A ఇంతకు ముందు పోలీస్ స్టేషన్కి వచ్చావా?
లేదు సార్.
వస్తావా?
Excuse me.
ఎక్కడ ఉంటావు?
ఎందుకు సార్?
ఏయ్ పోలీస్, అడ్రస్ రాసివ్వు. ఏయ్ అడ్రస్ రాసివ్వు.
ఓకే.
Phone number?
ఎందుకు సార్?
పోలీస్. రే ఆనంద్, బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా.
సార్.
దాని పేరేంటి?
Kohinoor diamond sir.
ఎవడు చెప్పాడ్రా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని? అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్. శరీరం స్త్రీ సాంగత్యం కోరుతోందిరా. రే అమలాపురం, ఇది హైదరాబాద్. చల్ చల్ చల్, మసాజ్ పార్లర్కి వెళ్ళాలి. చల్.
వేయాల్సింది ఎవరిని?
నారాయణ మనిషిని.
రేయ్ ఆడ సందు మలుపు తిరగగానే చెప్పరా.
చెప్పన్నా. ఇంకా రాలా, రాగానే చెప్తా.
అన్నా అగ్గిపెట్టిందా? అన్నా అగ్గిపెట్టిందా? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏ వాక్యటకి ఏంట్రా? ఎవరితో మాట్లాడుతున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు? హలో హలో, ఎక్కడ ఉన్నావు?
చెప్పు.
అన్నా చెప్పొద్దు.
చెప్పు. ఏం చేస్తున్నారు ఇక్కడ? వాడు ఎక్కడ? ఏం జరుగుతుంది? What formality sir? ఇక్కడ చుట్టుపక్కల ఏదో జరుగుతుంది. Go and search.
పోలీసులు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, మీరు ఇక్కడ వేసేయండి.
ఆగో ఆగో! ఏంట్రా ఇది?
గన్ను అక్కడ దొరికింది, మీకు ఇద్దామని తీసుకొస్తున్నా.
ఎక్కడ దొరికింది?
అదిగో అక్కడే. ముందేదో బొమ్మ అనుకున్నాను, చూస్తే బరువుగానే ఉంది. ఒరిజినల్ అయినా?
ఎక్కడ ఉంటావు నువ్వు?
ఇక్కడే కాలనీలో ఉంటా.
ఈ టైంలో ఎక్కడికి వస్తున్నావురా?
సినిమా.
సినిమా? రా నిన్నే, రా ఇట్రా ఇట్రా రా రా.
మీ
వీడిని చెక్ చేయండి రా రా.
సార్.
నిన్ను చెక్ చేయాలి.
అయితే నేను వెళ్తున్నాను.
రేయ్ నువ్వుండు.
ఎంతసేపు వెయిట్ చేయాలి సార్?
చెప్పానా ఉండమని?
అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి.
చెప్తే నీకు కాదురా.
కొడతారేంటి? అవతల మాకు పనులు నేను చెప్పాను కదా.
ఏంట్రా పనులు? ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
ఏదో గన్ను దొరికిందని ఇచ్చాం, నన్ను పట్టేసుకుంటా.
ఏంటి అరుస్తున్నావు? ఏయ్ ఏయ్, అమ్మాయి ఇది వెళ్ళి సార్.
వెళ్ళిపోయింది సార్.
ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ?
అది
ఎవరు నువ్వు?
రోడ్డు మీద గన్ను దొరికితే తీసుకొచ్చి ఇచ్చాను సార్. ఈయనేమో నన్ను దొబ్బేస్తున్నాడు.
Dead body.
చంపింది వాళ్ళే, కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే బాలరెడ్డి. వాడికి అలీభాయ్ ఫుల్ సపోర్ట్ ఉంది.
ఏంటి అలీబాయి గారి సపోర్టు? ఆ అలీబాయి గారి పీక్ కోస్తాను, ఖచ్చితంగా కోస్తాను వాడి పీక. సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి. ఆ పేరు వినా జనాలు భయపడాలి. ముందు ఆ బాలరెడ్డినేసి.
సార్ వస్తున్నారు.
నమస్కారం.
మా ఊరికి 4 రోజుల నుంచి కరెంట్ లేదయ్యా.
మూర్తి సార్, ఆ పాయింట్ నోట్ చేసుకో.
అలాగే సార్.
అయ్యా మా అబ్బాయికి గుండె జబ్బు చేసింది, ఆపరేషన్ చేయాలి.
చెప్పండి.
సార్ మేము టీటీవీ నుంచి సార్.
రారా.
అడగనా సార్? అంజే అంజే.
బాలరెడ్డిని చంపింది నేనే.
ఎందుకు చంపారు?
పాత కక్షలు, వాడికి నాకు పడదు, అందుకునే చంపేశా.
మరి పోలీసులకి ఎప్పుడు లొంగిపోతారు సార్?
ఇంకా 4 ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళందరినీ చంపి అప్పుడు లొంగుతా.
ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే?
<laughs> ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది? మొన్న వాడిని చంపా, 2 సెక్యూరిటీ గార్డులు ఉన్నారు. ఏం పీకారు? నేను అనుకున్నది చేస్తా. అప్పటి వరకు ఏ పోలీసోడు
హంతకుడు పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు, పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు. దీనికి మీరేమంటారు? వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్?
మా విషయం పక్కన పెట్టండి, కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు, మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు. ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా? క్రిమినల్స్ని, టెర్రరిస్టులని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా కలవాలో మీకు తెలుసు. వీరప్పన్ని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే వీరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు. మధుసూదన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసూదన ఇంటర్వ్యూ తెస్తారు. మీ మ్యాగజైన్లో పాపులారిటీ కోసం, ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే. మీరే కాదు, ఏ ఒక్కడూ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు. రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే ఏకైక డిపార్ట్మెంట్ మాది, పోలీస్ డిపార్ట్మెంట్. ఎప్పటికైనా పట్టుకునేది మేమే.
మేము పట్టుకున్నప్పుడు చెప్తాం. బయలుదేరండి.
వస్తాను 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 చేద్దాం.
బాబా. నాలాంటి గతి మీకు పట్టకుండా దేవుడు మిమ్మల్ని సలహా చూస్తాడు.
అలాగే.
ధర్మం చేయండి బాబు.
నుండవా, అలాగే చేద్దాం, దానికే ఉంది.
బాబా బాబా
నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా, ఆ రోజు అడగకుండానే నన్ను ఎందుకు పొమ్మన్నాను ఫీల్ అయ్యావు కదా. సున్న పోతలా ఉంటావు, అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate beggars. ఏదైనా పని పాట చేసుకుని బతకొచ్చు కదా. అడ్డగాడిదలా పెరిగాడు, మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం.
బాబా ధర్మం.
చిచి చిచి చిచి. రేయ్ ఏంట్రా ఏంటా పొగరు, నా పక్కన వచ్చి కూర్చున్నావు ఏంటి?
ఏయ్, ఇప్పుడు నేను ముష్టివాణి కాదు, డ్యూటీ దిగాను. I'm customer తీసుకోవట్లేను.
సర్లే, ఏదో మనకెందుకైనా టీ చెప్పరా.
ఓ హాలీ చెప్పరా. ఏంటి అలా లుక్ ఇచ్చావు? నీలాంటి అడ్డం అనేది అడుకుంటాను కానీ అడ్డమైన తిండి తిన్ను. హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను. ఏంట్రా ఇందాకేంటి అలా అరుస్తున్నావు? రివెంజా? నేను ఎవరో తెలుసా? సిటీలో ఉన్న 1,30,000 మంది ముష్టిలకి ప్రెసిడెంట్ని. మాఫియా తెలుసు కదా, మాది ముష్టియా. ఒక్క ఫోన్ కాల్ కొట్టాననుకో నీకు front to back.
Hello.
రేయ్, అరబిక్ టీచర్ వచ్చింది చూడు.
అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా.
Hi Shruti, come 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 here.
ఏయ్, నీ ఫేస్కి ఇమేజ్కి అట్టంటే అమ్మాయి హాయ్ అంటదా?
Shut up. You know who is she? She is my girlfriend. Hi.
Hi.
ఇంకా లాభం లేదురా, పిలుస్తుంది చూడు.
Hi. Can I come there?
ఏయ్, నీ ఫేస్ ఏంటి, ఏజ్ ఏంటి, కింద గేజ్ ఏంటి? కూర్చో కూర్చో.
హాయ్. చాలా thanks అండి.
ఎందుకు?
ఆ టైంలో you are very helpful.
Tea తాగుతారా?
వద్దండి, క్లాస్కి వెళ్ళాలి. Anyway, it was nice meeting you. I'm Shruti. మీరు?
Pandu.
Nice name. See you later.
Auto.
ఆ కేసు షీట్ తీసురా. ఏం జరిగింది?
చిన్న గొడవైంది, ఒకడు కత్తితో.
కట్టా? ఓ పని చేయి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా, ట్రీట్మెంట్ చేస్తాను.
అంత టైం లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళే ఉద్దేశం కూడా లేదు. త్వరగా కట్టు కట్టి.
కట్టా ఎలా కడతారా?
అన్నయ్య బ్లడ్ పోతుంది అక్కడ.
అరే నీ కదా చెప్పేది.
ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఏమో అన్నావు, వెళ్ళి ఇచ్చొచ్చే లోపల మనిషి పోతే?
పోతే పోతారయ్యా, బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి. We need a police complaint, it's a mandatory.
అవన్నీ ఎందుకులే కానీ కట్టు కట్టి.
ఏ బెదిరిస్తున్నావా? ఏ ఎవడ్రా వీడిని బయటికి లాగండిరా.
ఆగమ్మా.
నేనెవరో తెలుసా? నేనెవరో తెలుసా?
ఏయ్ ఆగు, ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం. నువ్వు నా మీద కంప్లైంట్, నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను. తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుందాం.
ప్లీజ్ నన్ను వదిలే.
ఇందాకేదో మ్యాండేటర్ అన్నావు.
లేదు, ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ.
ఇంత వైలెన్స్తో కూడిన వైద్యం అవసరమా? మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు?
ఇంతకుముందు నేను కొట్టినాడు.
ఓ, ఏం చేస్తుంటారు మీరు?
మరీ అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం? నువ్వేమనుకుంటున్నావు నా గురించి?
అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక
మనసులో ఏమనుకుంటున్నావు డైరెక్ట్గా చెప్పే.
పని పాట లేని పోకిరి అనుకుంటున్నా.
కరెక్ట్, మనం అదే.
ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని చేసుకోవచ్చుగా.
ఖాళీగా ఎవడున్నాడు? డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా.
ఏదైనా అంటే?
ఇప్పుడు నీకోసం డాక్టర్ గారిని ఫ్రీగా కూర్చాను కదా, మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను.
ఎందుకలా?
Self employment.
Self employment.